Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట రోమీయులకి రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడను. ఏదైనా ఒక ఉద్యోగం కొరకు ఇంటర్వ్యూ కొరకు వెళ్ళినప్పుడు ఆ జాబ్ ఇవ్వటానికి అర్హతను చూస్తారు. అలాగనే విశ్వాసులు విశ్వాస జీవితంలో సంపూర్ణత పొందుకోవాలంటే దేవుని చిత్త ప్రణాళిక చొప్పున జీవించాలి. ఆ విధముగా జీవించినప్పుడు పరిపూర్ణముగా దేవుని చిత్త ప్రకారం జీవించే వారముగా ఎంచబడతాము. ఆ విధముగా ఎంచబడాలి అంటే ఉద్యోగమునకు అర్హత కలిగి ఉన్నట్లుగా విశ్వాసి పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన జీవితములను జీవించాలి. వాక్యం బోధిస్తుంది, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని. అందుచేత దేవుని చిత్తం ఉద్దేశాలను తెలుసుకుంటూ పరిశుద్ధతను కలిగి ముందుకు సాగినప్పుడు మనము కూడా తండ్రి ఆశించిన రీతిగా పరిపూర్ణంగా ఆయన్ను పోలి జీవించగలుగుతాం. కనుక పరిశుద్ధత కలిగి తండ్రికి అనుకూలముగా జీవిస్తూ మన శరీరములను దేవునికి సమర్పిస్తూ పౌలు చెప్తున్నట్లుగా జీవిద్దాం. దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి అట్టి మనసునిచ్చి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవ, మీకే స్తోత్రం తండ్రి. మీకు అనుకూలముగా పరిశుద్ధతతో మేమందరము జీవించులాగున సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.